అల్లు అర్జున్ మీద నాకు నమ్మకం పోయింది అంటూ కామెంట్స్ చేశారట సుకుమార్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతూ ఉన్నట్లుగా సమాచారం. అయితే మొత్తానికైతే డైరెక్టర్ సుకుమార్ మాట్లాడిన మాటలు అల్లు అర్జున్ విషయంలో ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండడు. అయితే సుకుమార్ డైరెక్షన్లో వస్తున్న పుష్ప టూ విషయంలో మరి అల్లు అర్జున్ హీరోగా నటిస్తున్న విషయం తెలిసిందే. దానికి సంబంధించి చాలా షూటింగ్ అయిపోవడానికి వచ్చిందట. ఇక ఇది డిసెంబర్ సిక్స్న మరి రిలీజ్ చేస్తామని కూడా సుకుమార్ కొన్ని సందర్భాలలో చెప్పుకొచ్చారు. ఇక ఈ నేపథ్యంలో షూటింగ్ నేపథ్యంలోనే అల్లు అర్జున్కి అలాగే సుకుమార్కి వివాదం జరుగుతున్నట్లుగా తెలుస్తుంది. మరి ఆ వివాదం ఏంటో, ఎలా జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో, ఏ విషయంలో జరుగుతుందో అనేది మరి ఇటు అల్లు అర్జున్ కానీ అటు డైరెక్టర్ సుకుమార్ కానీ చిత్ర బృందం కానీ ఏ రోజు కూడా బయటకు వచ్చిన దాఖలాలు అయితే లేవు. మొత్తానికి ఇదే సుకుమార్ చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. ఈ కామెంట్స్తో ప్రతి ఒక్కరు కూడా ఇద్దరి మధ్య ఏదో వివాదం జరిగింది, అందుకే ఇలా మాట్లాడుతున్నాడు సుకుమార్. ఏ రోజు కూడా అల్లు అర్జున్ని చీదరించుకొని కావాలని హీరోగా పెట్టి తీసి పుష్ప టూను అంత సక్సెస్ చేసి పుష్ప టూలో కూడా పుష్ప వన్ని అంత సక్సెస్ చేసి పుష్ప టూలో కూడా తననే హీరోగా పెట్టి తీస్తున్న సుకుమార్ మరి అల్లు అర్జున్ విషయంలో ఇలా ఎందుకు మాట్లాడతారు, మొత్తానికైతే ఏదో జరిగింది అని చెప్పి చిత్ర యూనిట్ అయితే మాట్లాడుకొస్తున్నారట. అదేవిధంగా బయట ఫ్యాన్స్ కూడా మాట్లాడుకొస్తున్నారట. ఇప్పుడు సుకుమార్ చేసిన కామెంట్స్ సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.